పెద్ద నమస్తే, తిన్నావా?
నమస్తే.
టిఫిన్ చేసావా?
తిన్నా.
అవునా? నువ్వు లాస్ట్ టైం కూడా మాట్లాడావు నాతోటి, ఫుల్ వైరల్ అయింది మీ వీడియో.
మాట్లా మాట్లాడినా సార్.
అవునా? అడిగిరా ఎందుకు అట్లా మాట్లాడినావని?
అడిగినరు, అందరు అడిగినరు. అందరు అడిగితే ఏం వాళ్ళు మాట్లాడించారు, నేను మాట్లాడినా అని చెప్పిన.
అంటే మంచిగా మాట్లాడినామన్నారా ఏమన్నా తప్పు మాట్లా?
ఏ తప్పులే, అంత మంచిగా చెప్పినవురా అన్నారు.
అవునా? ఇప్పుడు ఎట్లా మూడు రోజుల నుంచి వర్షాలు పడుతుంది, పని ఏమైనా దొరుకుతుందా?
ఐదు రోజులు ఆ వర్షాలు పడబట్టి ఐదు రోజులు సంది ఏం పని లేదు, పాట లేదు, మాకు ఏం లేదు.
అవునా?
ఒట్టిగా వస్తున్నాము, ఇంటికి పోతున్నాము, ఇంట్లోకి రాయలు కూడా ఇబ్బంది అయిపోయింది. ఉండే పరిస్థితి లేదు, ఇంటికి పోయేటట్టే ఉంది మేము.
ఎట్లా మరి భోజనానికి ఎట్లా వస్తున్నాయి, ఖర్చులకు ఎట్లా వస్తున్నాయి?
ఇంకా kcr వీడు రేవంత్ రెడ్డి బియ్యం ఇచ్చిండు కదా, మూడు నెలల బియ్యం అని. ఇంకా మూడు నెలల బియ్యం బుక్కెట్ తింటున్నాము, ఇంట్లో వండుకుంటున్నాం.
అంతే. తాగుతురా పొద్దుకంగింత మందు తాగుతురా?
మంది ఎక్కడ సార్, మందు బంద్ అయింది, అంత బంద్ అయింది, మొత్తం బంద్. పైసలు ఉంటేనే మందు, పైసలు లేవు మేము పోతలేము, అది కూడా బంద్. బంద్ చేసి
పెరిగినాయా మద్యం రేట్లు? పెరిగినాయా? ఆ రోజు అడిగినా కానీ నీకు పెరిగినాయా రేట్లు? అంతే ఉన్నాయా?
ఏంది పెరిగినాయి.
మందు మందు రేట్లు పెరిగినాయా? పెరిగినాయా? ఎంత పెంచిండు కోటర్ మీద ఎంత పెంచిండు?
కోటర్ వీణ వంద రూపాయలు నైన్ టూ,
వంద రూపాయలు.
వంద రూపాయలు నైన్ టూ అంటే కోటర్ విన్ ఎంత? నూట ఇరవై, నూట ఇరవై రూపాయలు పెరిగింది.
ఎక్కడన్నా మీది ఏ ఊరే?
మహబూబ్నగర్, నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలా? నేను మొన్న పోయినా మీ ఊరు బాగానే డెవలప్మెంట్ అయినట్టుందిగా, సిటీలాగా బాగానే ఉంది.
అయింది అయింది.
ఓకే, మీది ఎక్కడన్నా?
నారాయణపేట నారాయణపేట
అన్నా నారాయణపేట. ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరే?
మళ్ళా ధన్వాడ ఎమ్మెల్యే ఎమ్మెల్యే పెట్టారు.
ఎవరు తెలియదా? ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
మూడేళ్ళు అయింది మూడేళ్ళు అయింది
ఎంత? మూడేళ్ళు అయిందా? ఎట్లా మరి పని దొరకపోతే ఎట్లా వెళ్తుందన్నా?
పన్నెండు కలగదు
రోజు ఇట్నే ఖాళీగా ఉండి పోవాలి అంతేనా?
అంటే అంటే.
అంతేనా? మీది ఎక్కడనే?
నాగర్ కర్నూలు సార్.
నాగర్ కర్నూలేనా? ఇప్పుడు మీ ఇద్దరు దోస్తులేనా?
మా దగ్గర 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 ఊరు సార్.
అవునా? ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అవుతుందా మీరు ఇక్కడ ఉండబట్టి?
నేను వచ్చి ఫార్టీ ఇయర్స్ అయింది.
Forty years.
Forty years అయింది. మాకు ఇండ్లు గిండ్లు ఏమి పెద్ద అప్లై చేయలేదు, ఏం చేయలేదు. మేమైతే పని చేస్తున్నాం,
జర సైలెంట్ ఉండే.
పనికి పోతున్నాం. కానీ అప్పుడప్పుడు ఉపాధి పనులు ఇవి అవి దొరుకుతున్నాయి. ఇప్పుడు పనులు కూడా లేవు, ఏవి దొరుకుతలేవు. పనులు పెద్ద పనులు దొరుకుతలేవు. ఏమన్నా చేతామంటే అది హోల్ సెంటర్ సిటీ అయింది. అప్పుడు ఉండే పనులు ఇప్పుడైతే పనులు ఏం లేవు.
అన్నిటికీ ఇబ్బందులు సార్, మాకు
ఈ కాంగ్రెస్ వచ్చిన గవర్నమెంట్ వచ్చిన కాబట్టి ఏం పనులు దొరకకుండా అయినా ఏం తెలియదు.
చాలా ఇబ్బంది కలిగింది.
అంతా బెంగాలు ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు వచ్చిర్రు. ఇప్పుడు ఎవరు మాకు పనులకు పిలుస్తలేవు, పనులు దొరకలేవు. అన్నానికి కూడా డబ్బులు కూడా సమంగా తగ్గి ఇల్లు కిరాయి పిల్లలకు బళ్ళకి స్కూళ్ళకు దీని దాంట్లో కూడా ఇబ్బంది అవుతుంది సార్. అంతే.
ఇప్పుడు మీకు పని దొరకకపోతే కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం?
కాంగ్రెస్ కాదు, ఈ బెంగాల్ వాళ్ళు వాళ్ళు వచ్చి పని దొరకపోవడం కాదు, వాళ్ళంతా బెంగాల్ వాళ్ళు వాళ్ళు వచ్చి ఆ గోకుళ్ళకి ఇట్లా అలా అని చేస్తున్నారు. మాకు పనులు దొరుకుతలేవు.
ఇప్పుడు ఏ జిల్లాల తాలూకోళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ వాళ్ళు ఉంటే ఏం కాదు, అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తే అలాగా వాళ్ళు పది రూపాయలు పదిహేను రూపాయలు అన్నట్టే వెళ్ళిపోతున్నారు. ఈ కూరగాయల రేట్లు పెరిగినాయి, అన్నిట్లకు రేట్లు పెరిగినాయి, ఇండ్ల రేట్లు పెరిగినాయి, అన్నిట్లకు కూరగాయ అన్నిట్లకి అన్నిట్లకి రేట్లు పెరిగినాయి. మాకైతే డబ్బులు కూలి పె- పెంచుతలేరు. కూలి ఎక్కువ కూలి అంటే మమ్మల్ని పిలిచకుండా వెళ్ళిపోతున్నారు. ఏ రగ్గు అంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు మీరు ఒక్క రోజుకి ఎంత తీసుకుంటారా?
మాకు ఇప్పుడు కూలి ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉంది. ఎనిమిది వందలు తొమ్మిది వందలు అంటే ఆరేడు వందలకు ఎవరో కడుపులో కాలినోడు పోతున్నాం, కడుపులో కాలి నువ్వు ఇంటికాడ ఉంటున్నావు అట్లా.
ఇప్పుడు ఆ బీహార్ వాళ్ళు రెండు మూడు వందలు ఇచ్చినా కానీ పోతారా?
వాళ్ళు పోతూనే ఉంటారు, వాళ్ళు పోతున్నారు.
అంటే అంతమందికు kcr ఉన్నప్పుడు ఈ బీహార్ వాళ్ళు లేరు ఇక్కడ మరి?
ఇక్కడ పె- పెద్దగా లేరు వాళ్ళు.
పెద్ద లేకున్నారు, పనులు బాగున్నాయి.
మంచిగా పనులు ఉండే, అన్ని డెవలప్మెంట్ ఉండే, బాగుండే పనులు బాగుండే, మంచిగా అన్ని డెవలప్మెంట్ ఉన్నాయి.
వాళ్ళు వాళ్ళు బతికారు, మేము మేము బతికారు.
ఇప్పుడు ఇక్కడ వచ్చినాక అంతా మొత్తం ఏం పాలన మంచిగా లేదు, మంచిగా డెవలప్మెంట్ లేదు.
ఏమనుకుంటారు ఊర్లలో రేవంత్ రెడ్డి పరిపాలన కూడా ఏమనుకుంటారు?
ఏమనుకుంటాం సార్, ఆయన రైతు బంధు రుణమాఫీ ఇవి అవి ఆడోళ్ళకి ఇవి ఇస్తా అవి ఇస్తా స్కూటీలు ఇస్తా పిల్లలకు ఇవి ఇస్తా పిరి బస్సులు ఇచ్చి ఆల్మో కొట్లాట పెట్టి పిల్లమ్మ కొట్లాడి చక్కగా ఆధార్ కార్డు జోలు పెట్టుకొని పోతున్నారు.
తిరిగి బస్సులు పెట్టి
వాళ్ళు ఇంకా పోయి ఇంకా మొగన్ కాపురాలు చేయకుండా వెళ్ళిపోతున్నారు.
ఫోన్ ప్రాబ్లం చేయకుండా పోతున్నారు సార్.
అదొకటి కొట్లాట ఫ్రీ బస్సుల్లో వెళ్ళిపోతారు.
చెప్పకుంటే చెప్పకుంటే ఫ్రీ బస్ అని వెళ్ళిపోతుంది.
అదొకటి పెట్టిర్రు. ఇంకేం చేసిండు ఆయన చేసింది? ఆ రెండు లక్షలు రుణమాఫీ అన్నాడు, మూడు లక్షలు రుణమాఫీ అన్నాడు, ఏవి లేవు. అవి అన్నీ ఉత్తదే.
ఆరు
ఎవరికి వేసినోనికి వేసిండు, ఆయనోనికి ఆయనే, కానోనికి కాని, అంతే అంతే.
ఆరు గ్యారంటీలు అని కార్డు.
ఓకే.